శ్రీ మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనుక ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం 21 సార్లు పఠించారు అంటే ఎంత పెద్ద కోరికైనా సరే ఆ తల్లి ఖచ్చితంగా 3 రోజుల్లోనే తీర్చేస్తారనమాట. అంత పవర్ఫుల్ మంత్రం. ఈ మంత్రంతో ఇంతకుముందు చాలామంది జాబ్ వచ్చింది అని కూడా మనకు కామెంట్ చేశారండి. కావాలంటే మీరు ఒకసారి చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఉద్యోగము రీత్యా కూడా చాలామందికి కోరుకోవటం వలన వాళ్ళు అనుకున్న జాబ్ అనేది కూడా రావటం జరిగింది. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, 3 రోజుల్లో ఎలాంటి కోరికైనా తీర్చేస్తుంది అమ్మవారు. అంత మహిమ కలిగిన అమ్మవారు అనమాట. అయితే ఎవరైనా సరే నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ డే టైంలో ఉన్నప్పుడు వీలైనంత వరకు జపించవద్దండి, ప్లీజ్, మళ్ళీ చెప్తున్నాను. అలాగే ఈ మంత్రాన్ని ఉదయం పూట జపించాలి అనుకుంటే మీరు బ్రహ్మముహూర్తంలోపు 5 గంటలలోపు జపించండి. కుదరదు అనుకున్న వారు సాయంత్రం 7 గంటలు దాటిన తర్వాత జపించండి. సాయంత్రం చీకటి పడిన తర్వాత ఎందుకు అంటే కనుక వారాహి అమ్మవారికి ఎక్కువగా పూజలు అనేవి అందుకునేది రాత్రి వేళల్లేనండి. ఆ తల్లి రాత్రి వేళలనే సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ టైంలో మనం అమ్మవారికి విన్నవించుకున్నట్లయితే కనుక, అమ్మవారిని మంత్రాలను జపిస్తూ ఉంటే కనుక మన కోరికలు అనేవి త్వరగా తీరుతాయన్నమాట. దానికోసం ప్రత్యేకంగా రాత్రివేళ జపించండి అని ప్రతి వీడియోలో మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే మీ యొక్క కోరికని తీర్చుకోవాలి అనుకుంటే కనుక ఈ యొక్క మంత్రాన్ని అయితే జపించండి. కోరిక ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే ధర్మబద్ధంగా ఉండేలాగా చూసుకోండి. ఎదుటివారికి హాని కలిగించేదిలాగా చూడకూడదండి. కోరిక ధర్మబద్ధంగా ఉంటే ఇంకా త్వరగా తీరుతుందనమాట. అలాగే ఎప్పుడూ కూడా వెంటనే చెప్పగానే నాకు జరగలేదు ఇంకేంటి ఇంకేంటి అనుకోకూడదండి. మనకున్నటువంటి దోషాల వలన కానీ గ్రహస్థితుల వలన కానీ ఒక్కొక్కసారి కొంత ఆలస్యం అనేది కూడా జరుగుతూ ఉండొచ్చు. కాబట్టి దేనికైనా సరే ఓర్పు అనేది చాలా అవసరమండి. మనం ప్రయత్నిస్తే కనుక ఆ తల్లి మన వెంట ఉండి మనల్ని నడిపిస్తుంది. దానికోసమైతే ఇప్పుడు మంత్రాన్ని చెప్పడం జరుగుతుందండి. వజ్రసేన వక్రతుండ దేవసేన వారాహి భవతి భవ. వజ్రసేన వక్రతుండ దేవసేన వారాహి భవతి భవ. విన్నారు కదండి అమ్మవారి యొక్క పవర్ఫుల్ మంత్రము. ప్రతి ఒక్కళ్ళు కూడా జపించండి. మీ యొక్క కోరిక అనేది ఖచ్చితంగా 3 రోజుల్లో వారాహి తల్లి తీర్చి చూపిస్తారనమాట. Thanks for watching this video అండి. Please do subscribe. స్వస్తి.